Hi friends, good morning అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు డైలీ వ్లాగు. విన్నీ ఏం చేసిందంటే మార్నింగ్ రొయ్యలు రొయ్యలు అని చెప్పి ఒక 10 రోజుల నుంచి తిరుగుతూ ఉంటే మార్నింగ్ రొయ్యలు రాగానే వెళ్ళింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రొయ్యలు తీసుకోపోగా డైరెక్ట్గా అడుగుతుంది, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు మీరు అని. తనకి రొయ్యలు గోంగూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇప్పుడు అదే ఇంట్లో వండుతుంది. సో రొయ్యల గోంగూర అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ దాని టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి. సో ఇక నాకైతే మాత్రం రొయ్యల గోంగూర అంటే బాగానే ఇష్టం, తింటానండి, బాగానే ఉంటుంది, నాకు బాగా ఇష్టం కూడా. సో మా ఏరియాలో కోస్టల్ ఏరియా కాబట్టి, సముద్రం దగ్గరే కాబట్టి, అండ్ ఒక గుండ్లకమ్మ రివర్ కూడా ఉంది పక్కనే. సో రొయ్యలు అయితే దొరుకుతాయి. ఆ దొరికిన రొయ్యల్ని, పచ్చి రొయ్యల్ని బాగా ఎండబెట్టేసి, ఉప్పులో బాగా ఎండబెట్టేసి వాటిని తయారు చేస్తారు. సో ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అండ్ అంటే రొయ్యలు కూడా ఫస్ట్లో కొంచెం స్మెల్ వచ్చినట్లుగా ఉంటాయి, కానీ అదర్వైజ్ తినేటప్పుడు మాత్రం చాలా బాగుంటాయి. అండ్ చాలా ప్రాసెసింగ్ ఉంటుందిలేండి, వాటిని బాగా ఎండబెడతారు ఉప్పులో, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. సో ఇప్పుడు తను ఎలా చేస్తుందో ఒకసారి నేను మీకు చూపిస్తాను, చూడండి. సో ఏ రొయ్యలు గోంగూర ఉంది
పెట్టేసాను.
ఫ్రెండ్స్, ఇదిగో స్టార్ట్ చేసేసింది వండటం. ఏది గంట ఒకటి నేను రొయ్యలు చూపిస్తానని మాట ఇచ్చా వాళ్ళకి. కొంతమంది తింటారు, కొంతమంది తినరేమో మరి. మీ అరే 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 చూపిస్తుంటే మళ్ళీ వేస్తావు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవి రొయ్యలు కనిపిస్తున్నాయి కదా.
అది
ఇవి రొయ్యల్ని అంటే శుభ్రంగా కడిగి ఏం చేసామా వీటిని
కొంచెంసేపు నానబెట్టుకుంటే మంచిది.
నానబెట్టుకోవటం మంచిదే. ఫస్ట్ నేను చెప్తా, ఫస్ట్ ఏం చేసిందంటే రొయ్యల్ని శుభ్రంగా వాటి తలకాయలు, తోకలు, కాళ్ళు మొత్తం తీసేసి శుభ్రంగా కడిగి కాసేపు నానబెట్టుకుంది. నానబెట్టుకున్న తర్వాత ఏం చేసావు?
టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కలిపి పెట్టుకోవాలి. కారం, ఉప్పు వేసి అది తెరిగిన తర్వాత గోంగూర పెట్టుకోవడం.
తర్వాత గోంగూర పెట్టడం, ఇట్లా గోంగూర పెట్టుకోవటం. ఈ తలకాయ ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తా. ఇవి గుచ్చుకుంటాయి కూడా. ఈ ఫ్రంట్లో ఇదిగోండి ఇది గుచ్చుకుంటుంది. ఇదిగోండి ఇక్కడ కాళ్ళు, తలకాయ ఇవన్నీ తీసేసి ఇంకా వీటిని శుభ్రంగా నానబెట్టి వండుతుంది. కొంచెం లైట్గా చిన్న స్మెల్ అయితే వస్తుంది, కానీ భరించలేనంత స్మెల్ కాదు. అది ఎండు చేపలు అయితే బాగా స్మెల్ వస్తాయి, ఏం పెద్దగా రావు.
అవును.
గోంగూరలో పెట్టుకొని తినొచ్చు, టమాటాలో వండుకొని తినొచ్చు. సో పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే మ్యాక్సిమం ఇవన్నీ తెలుస్తాయి.
మీరు తిన్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా కూడా. పల్లెటూరులో ఉండే వాళ్ళకి రొయ్యలు అంటే తెలియకపోవటం అంటే నాకు తెలిసి ఉండదు. ఈ అమ్మాయికి అయితే చాలా ఇష్టం. అమ్మా
చాలా రోజుల నుంచి రాలా తీసుకుందాం అంటే ఈరోజు ఉదయాన్నే లేచి బయటికి వెళ్ళాను, రొయ్యలు అని వినిపించాయి. ఆమె అటు వెళ్తుండగానే ఇంకా
మిక్సీ చేసింది చెప్పు.
ఎందుకు ఆపానంటే అక్కడ మిక్సీ, అత్తమ్మ మిక్సీ వేస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండిద్దని ఆపాను. సో పొద్దున్నే లేకగానే రొయ్యలు ఆమె వచ్చింది, రొయ్యలమ్మ అని కేకేసుకుంటూ వచ్చింది. నేను మేల్కొని వెళ్ళి బయట నుంచి ఉన్నాను. ఆమె నన్ను చూసి ఆగి ఇంట్లోకి వచ్చేసింది. తీసుకున్నాను. 100 గ్రాములు 100 రూపాయలు అంట. 100 గ్రాములు 100 రూపాయలని నేనైతే 100 రూపాయలకి తీసుకున్నాను ప్రస్తుతానికి. అవి 2 పూటలు
నాకే తెలియదు అంటే తీసుకున్నావుగా.
తీసుకున్నా, ఇంతకుముందు ఎక్కువ తీసుకోలేదు కదా.
సరే ఇప్పుడు తీసుకున్నప్పుడు రేట్ ఎంతో చెప్పు.
100 గ్రాములు.
100 గ్రాములు 100 అంటే కేజీ 1000 రూపాయలు. ఫ్రెండ్స్ కేజీ 1000 రూపాయలు మామూలు రేటు కాదు.
కిచెన్ టూర్ చెయ్యి అంటున్నాడు.
చేయమా ఏమైంది, బాగానే ఉంది కదా.
చేస్తా ఇప్పుడు, మరి ఎలా పడితే అలా ఉంచాను. సో ఒకరోజు మొత్తం సర్ది పెట్టుకొని కిచెన్ టూరు, ఫ్రిడ్జ్ మొత్తం అంతా చూపిస్తాను.
వంట రూమ్లో పని అయిపోయింది. Now it's review time. ఇదిగో ఏ వంట వండుకున్నా కానీ ఏ కూర అయినా సరే ఫస్ట్ తినాల్సింది చాకోనే, రివ్యూ ఇవ్వాల్సింది కూడా చాకోనే. ఇదిగోండి రొయ్యల గోంగూర. చాకో నీకు ఇష్టమా? చాకో నీకు ఇష్టమా? చాకో చాకో చెప్పండి మీ యొక్క విలువైన రివ్యూని, ఈ కూర ఎలా ఉందో, మీ అమ్మ ఎలా చేసిందో రివ్యూని మనందరు సబ్స్క్రైబర్స్ తోటి షేర్ చేసుకోండి మేడం.
చెప్పు. అవ్వు
Chocolate madam. తిను, తిను ఫస్ట్ తిను, తిను. ఆహా ఇది కాదు, ఎట్లుంది చెప్పు, ఎట్టుంది ఎట్టుంది ఎట్టుంది? అద్దిగా సరిగ్గా చూపి అమ్మా, ఎట్టుంది? అద్దిగా అట్టుందంట. అంటే దీని అర్థం ఏంటంటే ఇది అనబోయి అలా అంటుంది. బాగుందా చాకో? ఉప్పు కారం నిమ్మరసం అన్నీ సరిపోయినాయా చాకో? రివ్యూ ఇయ్యమ్మా. ఉప్పు కారం నిమ్మరసం అన్నీ సరిపోయినాయా? అబ్బో వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం, రొయ్యలు గోంగూర, చాకో.
బ్రష్ చేసి తింటున్నాను.
డైలాగ్ ఒకటి వచ్చింది, రొయ్యలు గోంగూర వేడి వేడి అన్నం చాకో ఎప్పటికీ బోర్ కొట్టవు.
అమ్మో
చాకో కూడా ఎప్పటికీ బోర్ కొట్టదు కదా. కథ చెప్పు నువ్వు ఎప్పటికీ బోర్ కొట్టవు కదా, ఎంటర్టైన్మెంట్ కదా నువ్వు ఫుల్ ఇంట్లో. అదిగో ఆ పిచ్చి పిచ్చి అన్నీ చూస్తూ ఉండిద్ది, అన్నీ తింటా ఉండిద్ది.
అదిగో అమ్మ ఏమవుతుంది.
అదిగో రొయ్య, రొయ్య తినాలా ఫస్ట్?
ఆ? రొయ్యలు తినాలా? సరే బాయ్ చెప్పు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఇప్పటికి లెంత్ అయింది. మరో బ్లాగ్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. Bye bye.